హలో నమస్తే, సర్ప్రైజ్ కిచెన్కి స్వాగతం అండి. ఇవాళ మనం శనగలతో రుచికరమైన స్నాక్స్ చేసుకుందామండి. ఇది స్నాక్స్ లాగా దేవుడికి ప్రసాదం లాగా కూడా పెట్టుకోవచ్చండి. మనం అమ్మవారికి కానీ మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామికి పెట్టుకోవచ్చు, వినాయక చవితికి పెట్టుకోవచ్చు. వినాయక చవితికి అయితే మనం ఏం వేయకుండా బాయిల్ చేసి అట్లాగే పెట్టాలండి. అమ్మవారికి అయితే కొంచెం ఉప్పేసి బాయిల్ చేయాలి. మనం తినాలి స్నాక్స్ లాగా అంటే మంచిగా పోపు పెట్టుకొని ఆనియన్స్ అవి వేసుకొని తినాలి. ముందు మనం ఒక త్రీ ఫోర్ అవర్స్ శనగలు నానబెట్టుకుని కుక్కర్లో వేసుకుని బాయిల్ చేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అవి మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్. ఇది త్వరగా ఉడుకుతుందండి అట్లా వేస్తే. మనం ఇదే కాదండి, మనం వండుకునే పప్పులో కూడా ఆయిల్ వేస్తే త్వరగా ఉడుకుతుంది. కుక్కర్ మూత పెట్టుకుని బా ఒక త్రీ విజిల్స్ పెట్టాక చూపిస్తాను. శనగలు బాయిల్ అయ్యాక మనం ఇలా వడగట్టుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని మనం తాలింపు పెట్టుకుందాం. చాలా సింపుల్ అండి. మనం ఎవరైనా వచ్చినప్పుడైనా అర్జెంటుగా చేసి పెట్టచ్చు. కాకపోతే శనగలు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, దేవుడికి ప్రసాదం పెట్టేదైతే వెల్లుల్లి వేయొద్దండి. మనం ఇంట్లో తినే స్నాక్స్కి అయితే వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు మీ ఇష్టం అండి, మేమైతే వేసుకుంటాం కొంచెం. ఇది ఇలా కొంచెం వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, బలం కూడా కదండి పిల్లలకి. మంచిగా నానబెట్టుకుని ఇలాగా చేసుకుని అప్పటికప్పుడు తింటే బాగుంటుందండి. ఇట్లా కొంచెం కరివేపాకు కడిగి వేసుకోవాలండి. అలాగే రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, ఓన్లీ ఏదన్నా ఒకటైనా వేసుకోవచ్చు. రెండు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కొంచెం వేసాను. ఆయిల్ కొంచెమే వేసుకోవాలి, అదంతా ఆయిల్ ఆయిల్ ఉంటుంది. ఇది వేగాక చూపిస్తాను. కరివేపాకు పచ్చిమిర్చి అది వేగాక కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని ఒక చిన్నది ఇది జీలకర్ర మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకుంటామండి, అది వేసుకోవాలండి. గుళ్ళో ప్రసాదం లాగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు వేసుకొని చూడండి ఒకసారి, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. అంతేనండి, పోపు అయిపోయింది. ఇప్పుడు మనం డ్రైన్ చేసి పెట్టుకున్న శనగలు ఇందులో వేసుకోవాలి. అంతే, కలిపేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి తాలింపు అంతా. ఇది చాలా బాగుంటుందండి. పిల్లలు ఈ వర్షం పడ్డప్పుడు కూడా బాగుంటుంది పిల్లలకి తినడానికి, బలమైన ఆహారం అండి. పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఏందండి, మనం శనగలు తాలింపు పెట్టుకున్నాం. ఇలా కొంచెం సన్నగా తరిగిన ఆనియన్, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం నిమ్మరసం, మీ టేస్ట్కి తగినంత. ఇవన్నీ మీ ఆప్షనల్ అండి, ఉట్టివి కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇలాగే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. Thank you for watching. Please like, share and subscribe our channel.